నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో ఉన్న శ్రీ కామాక్షితాయి సమేత సిద్ధేశ్వర స్వామి దేవస్థానంలో సోమిరెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. వరలక్ష్మీ వ్రతం సందర్భంగా స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా కృష్ణపట్నం వచ్చిన ఎమ్మెల్యే సోమిరెడ్డికి తెలుగునాడు కార్మిక సంఘం మండల అధ్యక్షుడు రాగాల శివకృష్ణ, మామిడాల శ్రీనివాసులు తదితర టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ స్వామివారి నగదుపై వచ్చే వడ్డీని అందరికీ ఉపయోగపడే కళ్యాణ మండపం నిర్మాణం కోసం ఖర్చు చేయనున్నామని, భక్తుల సౌకర్యార్థం మామిడాల శ్రీనివాసులు చైర్మన్గా నూతన పాలక మండలి ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మునుకూరు రవికుమార్రెడ్డి, బొనిగి ఆనందయ్య, మేకల సాయికృష్ణ యాదవ్, వావిలి వెంకటరమణయ్య, మల్లికార్జున, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
వికన్మంతి పక్షం యా అంతరిక్షే బహుధా భవంతి యా పృథివీం వై సంస్రాస్తానాపశ్యగ్స్తోనా భవంతో శివేన మా చక్షురావస్థేయ వనంద విశ్వ ఆజవః జాతవేద పవిత్రమతో పవిత్రేణ పునాహిమ శుక్రేణ నిర్వరీయతో. త్వాం త్రైలోక్యకుటుంబనీం సరసజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి వరలక్ష్మీ అష్టలక్ష్మీ దేవతా అనుగ్రహిత్యర్థం వరలక్ష్మీదేవి పూజాంచ కరిష్యే. క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం.
మహాదేవ శంభో శంకర త్రిబోధకరీ పవిత్ర జననీ పాపోహ విధ్వంసిని శుభకరీ సర్వార్థకరీ భూతిశ్వరాధారితాం ఏకరంచ పవిత్రం చ భోగబోధ నివారణం చ లోకే భోజనం పుణ్యం భద్రం త్రైలోక్య పావనం.
వేణుగోపాల స్వామి సిద్ధేశ్వర స్వామి టెంపుల్ ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. దీని చరిత్ర ఏంటంటే, అప్పట్లో రాజులు పరిపాలించిన ప్రాంతం కృష్ణపట్నం. ఈ దేవాలయానికి 513 ఎకరాలు భూసేకరణలో దాన్ని 7,70,000 చేయించాను. ఇంచుమించు 40 కోట్లు వచ్చింది 2008, 7, 8లో. అది ఇప్పుడు 100 చిల్లర కోట్లయింది.
బంగారం 60 కేజీలు బంగారం ఉంది, అది కూడా ఒక 60 కోట్లు. మా టైంలోనే కామన్ గుడ్ ఫండ్ కింద వేరే దేవాలయాలకు ఇస్తామని ఒక 40 కోట్లు వెనక్కి తీసుకున్నారు 2016 ఆ ప్రాంతం. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ఫండ్ వెనక్కి తెప్పించాను. ఈరోజు ఏంటంటే ఆ వడ్డీ దేనికి వాడకపోతే ఇన్కమ్ ట్యాక్స్ రూపేణా 30% వెళ్ళిపోతుంది. ముత్తుకూరులో ఒక కళ్యాణ మండపం, దాంట్లో వచ్చే ఆదాయం కూడా దేవస్థానానికే జమ అవుతుంది. కానీ ఈ ప్రాంతంలో ఉండే ఈ భక్తులందరికీ ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ఎక్కడో నెల్లూరుకు పోయి పెళ్లిళ్ళు చేసుకునే బదులు ఒక మంచి ఫంక్షన్ హాల్, దానికి ల్యాండ్ కూడా అలాట్మెంట్ ముత్తుకూరులో ఏర్పాటు చేస్తాం. కృష్ణపట్నంలో కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. ఇంకా ఆ ఎండోమెంట్ రూల్స్ ప్రకారం ఏ విధంగా ఆ ఇన్కమ్ ట్యాక్స్కి పోకుండా ఆ డబ్బు వచ్చే వడ్డీ ఏ విధంగా వాడుకోవచ్చో కూడా ఎగ్జామిన్ చేస్తాం. ఇప్పుడు స్వామి, పెద్ద స్వామి ఇప్పుడు చెప్తున్నాడు, 1976లో 400 చిల్లర ఎకరాలు ప్రభుత్వం ఎకరా 1000 రూపాయల లెక్కన అమ్మేసి 76లో 4 లక్షల చిల్లర వస్తుంది. ఆ 4 లక్షల చిల్లర ఆ పూజ పునస్కారాలకి ఉపయోగపడుద్ది, దాని వడ్డీ అమ్మేస్తామని ఒక మీటింగ్ పెట్టారంట ఇక్కడ ఎండోమెంట్ ఈ దేవస్థానం కమిటీ వీళ్ళు. రాజధాని హైదరాబాద్కి పంపించాలని చూస్తే పెద్దస్వామి అడ్డుపడి ఆపాడు. అందుకని ఈరోజు 100 కోట్లు 60 కేజీల బంగారం పరిస్థితికి వచ్చింది. అందుకని ఈ దేవస్థానం కమిటీ కూడా మామిడాల సేనయ్యని అధ్యక్షుడిగా పెట్టి ఎండోమెంట్ కమిటీ కూడా వెయ్యాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒక్కటి ఆ కమిటీ ఈ దేవస్థానం భవిష్యత్తు, ఆ భక్తుల సౌకర్యాలు వీటిని గురించే చూస్తారు. ఒక్క రూపాయి దాంట్లో నుంచి ఆశించరు, ఒక్క రూపాయి దుర్వినియోగం కానివ్వరు. అందుకని భగవంతుడి కృప ఏంటంటే ఈ దేవస్థానానికి ఈరోజు 160 కోట్ల ఆస్తి ఏర్పడింది. ఇప్పుడు స్వామీజీలు చెప్తున్నారు, ఇంకేదైనా పొలం ఉంటే అన్నా డబ్బులతో కొనిచ్చేయాలని. ఈ ఇన్కమ్ ట్యాక్స్లు ఇవి పడకుండా ఉంటాయి, ల్యాండ్ వాల్యూ పెరుగుతాం. ఏదేమైనా ఆ దేవుడు ఆస్తులు కాపాడే దాంట్లో అందరం బద్దులై ఉంటామని తెలియజేస్తాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.